మా నా పేరు షరీఫ్ అండి. మాది గణపవరం గ్రామం, నాదెళ్ల మండలం, పల్నాడు జిల్లా. మా పొలం పత్తిపాడు మండలం, యనమదల రెవెన్యూ, గుంటూరు జిల్లా డివిజన్లో ఉందండి. మాకు మా తాత ముత్తాతలు అంటే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మాకు అక్కడ డీకే పట్టాలు భూములు ఇచ్చి మేము వ్యవసాయం చేసుకుంటుంటున్నాం. కూలీ పనులు నిత్యం మేము చిలకలూరుపేట గణపవరం గ్రామంలో వచ్చి నివాసం ఉంటున్నామండి. ఆ గ్రామాన్ని కొయ్యవారిపాలెం గ్రామానికి చెందిన గండు వీరయ్య, గండు వాళ్ళ పిల్లలు అందరూ కలిసి మేము ఊళ్ళో లేవని గ్రహించి దొంగ కాగితాలు అంటే ఎంఆర్ఓ గారి నకిలీ రబ్బర్ స్టాంపులు, ఎంఆర్ఓ గారి దొంగ సంతకాలు, దొంగ శిస్తు కాగితాలు ఇవన్నీ సృష్టించి దొంగ వీలునామాలు సృష్టించి ఈ పొలం మాదని చెప్పి పాసు పుస్తకాలు కావాలని చెప్పి ఎంఆర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతా మమ్మల్ని పొలం దగ్గర రావడానికి ఈ భయ భయభ్రాంతులు చేస్తున్నారు. మేము పొలం దగ్గరికి వెళ్తే కత్తులు రాళ్ళు తీసుకొని మా మీదకి దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు సార్. దయచేసి మీడియా మిత్రులందరూ ఈ విషయాన్ని ఎస్పీ గారి దృష్టికి, గుంటూరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేసి మా భూమి మాకు స్వాధీనపరచమని మీ అందరి మీడియా మిత్రుల ద్వారా ప్రార్థిస్తున్నాను.